Hi friends, welcome back to my channel. Last వీడియోలో నేను స్నేక్ ప్లాంట్కి జడలు వేసాను కదా ఫ్రెండ్స్. అయితే ఈ కుండీ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని కొద్దిగా ఈ వీడియో తీస్తున్నాను. ఇందులో నేను అపార్ట్మెంట్లో ఉండడం వల్ల స్థలాభావం ఉంటుంది కదా, మొక్కలు పెంచుకోవాలనే కోరికేమో ఎక్కువ ఉంటుంది, కానీ దానికి తగ్గట్టు ఎక్కువ కుండీలు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉండదు కదా. అందువల్ల ఒకే కుండీలో చాలా మొక్కలు వేసానమాట. దాంట్లో ఇది ఒకటి సిలిండ్రికల్ స్నేక్ ప్లాంట్ ఒకటి, అమర్ లిల్లీస్ 3 రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. దగ్గర నుంచి చూపించను కొంచెం. అమర్ లిల్లీలు 3 రకాలు ఉన్నాయి. అందులో ఇది పింక్ కలర్ అనమాట, మంచి పింక్. ఇదేమో కనకాంబరం కలర్, ఇది అమర్ లిల్లీ. ఇంకో అమర్ లిల్లీ ఉంది, అది చూపిస్తున్నాను. ఇది వచ్చేసి వైట్ లిల్లీ అనమాట. అట్లా మొత్తం నా దగ్గర మూడు రకాల అమర్ లిల్లీస్ ఒకే కుండీలో వేశాను. ఇంకా అది కాకుండా మన స్నేక్ ప్లాంట్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఇట్లా మంచి కుచ్చులాగా వచ్చాయి, గుత్తులు గుత్తులు వచ్చాయి. దీనికి ఫస్ట్ దీన్ని ఈ అమూల్ కప్పులో వేశాను. తర్వాత ఈ కప్పుని ఇందులో పెట్టేసరికి రూట్స్ కిందికి దిగిపోయాయి. ఈ స్నేక్ ప్లాంట్స్ ఇలాంటి ఇట్లా వచ్చినప్పుడు ఇవి వేరు చేసి ఇట్లా వేరే కుండీలో నాటినట్లయితే రూట్ సిస్టమ్ ఉంటుంది, గణపులు గణపులుగా రూట్ సిస్టమ్. వేరే కుండీలో నాటితే కొత్త మొక్క అయి పెరుగుతుంది అనమాట. ఇంకా చూసినట్లయితే ఇందులో ఇంకో మొక్క ఉంది ఫ్రెండ్స్. ఇది ఆకు చివరన ఇట్లా చిన్న చిన్న మొక్కల్లాగా వచ్చి పడి పెరుగుతుంది అనమాట. తల్లి మొక్క అంటే మదర్ ప్లాంట్ చనిపోయింది, దాని పిలకలు అనమాట ఇవన్నీ. ఇది ఫ్రెండ్స్ ఈ కుండీలో నేను పెంచుతున్నటువంటి మొక్కలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.